నమస్తే, నేను మీ సతీష్. ఇందుకేనా మీరుంది అంటూ భారతిరెడ్డి గారు సీరియస్ అయ్యారట. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఎవరిపైన ఏ అంశంలో ఎందుకు భారతిరెడ్డి గారు సీరియస్ అయ్యారు అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ఈ రోజున శాసన మండలిలో ఒక అంశం ప్రస్తావనకు వచ్చింది. అది చూసిన తర్వాత నాకు ఒక చిన్న అనుమానం కలిగి కొంత వివరాలు కావాల్సి వచ్చి గూగుల్, మరి వాళ్ళ రోజున టెక్నాలజీ మన చేతుల్లోకి వచ్చేసింది కదా, మొబైల్ ఫోన్, స్మార్ట్ ఫోన్లు, అంతేకాకుండా గూగుల్, చాట్ జీపీటీ ఇలాంటి వాటిని ఏఐ, వీటిని ఏది అడిగినా క్షణాల్లో మనకి మొత్తం సమాచారం అంతా కూడా వచ్చేస్తూ ఉంది. మరి నాకు కొంత డౌట్ వచ్చి సమాచారం సేకరిద్దాం కదా అని చెప్పి గూగుల్లో ఏమిటి ఇది పరిస్థితి అని చెప్పేసి అని నేను సెర్చ్ కొడితే ఒకటి బయటకు పడింది. ఆ బయటపడినటువంటి అంశం చూసిన తర్వాత నిజంగా నాకు సిగ్గేసింది. అబ్బా, ఇలాంటి వాళ్ళన మనం ఎన్నుకుంటా ఉన్నది, చట్టసభలకు పంపిస్తా ఉన్నది, వీళ్ళు ఇంత మరీ చిల్లరగా ఇంత దిగజారుడుతనంగా వ్యవహరిస్తూ ఉన్నారేంటి చట్టసభలకు వెళ్ళి అని చెప్పి నాకు శాసనమండలిలో జరిగినటువంటి అంశం పైన అయితే గనక ఒకంత విరక్తి పుట్టింది. మరి ఏం జరిగింది అసలు అక్కడ అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ రోజున గూగుల్లో నాకు నా దృష్టికి వచ్చినటువంటి అంశం ఏమిటి అనేటువంటిది కూడా ఒకసారి చూద్దాం. అది చూసిన తర్వాత శాసన మండలిలో జరిగినటువంటి అంశం ఏమిటి అనేటువంటిది కూడా ఆ అంశంలోకి వెళ్దాం. ఈ రోజున శాసన మండలిలో జరిగినటువంటి అంశం పైన నేను గూగుల్లో టైప్ చేసింది కూడా ఏమిటి అంటే, సెర్చ్ చేసింది అసలు ఏమిటి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి మరి జీతభత్యాలు ఎలా ఇస్తా ఉంటారు, ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది చూద్దాం కదా అని చెప్పి ఒక్కసారి చూశాను. చూస్తే నాకు సాక్షి పత్రికలోనే దొరికింది ఈ వివరం, ఈ సమాచారం అంతా కూడా. ఎప్పుడుదయ్యా ఈ సాక్షి పత్రికలో ఇది అని చూస్తే కూడా 2022 సంవత్సరం అనుకుంటా నాకు తెలిసి ఇది పెట్టింది. 2022 సంవత్సరంలో దీన్ని ప్రచురించారు సాక్షికి సంబంధించినటువంటి వెబ్ పేజ్లో. ఇందులో కూడా ఏమిటి అంటే, ఇదిగో వివిధ రాష్ట్రాల ఎమ్మెల్యేల జీతాల వివరాలు అని చెప్పి పెట్టుకొచ్చారు. తెలంగాణ రాష్ట్రానికి వచ్చేటప్పటికి అత్యధికంగా 2,50,000, మహారాష్ట్రకి 2,32,000 ఒక్కొక్క ఎమ్మెల్యేకి, ఢిల్లీలో 2,10,000, ఉత్తరప్రదేశ్లో 1,87,000, జమ్మూ కాశ్మీర్లో 1,60,000, ఉత్తరాఖండ్లో 1,60,000, అలాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి 1,30,000 ఒక్కొక్క శాసనసభ్యుడికి ఇచ్చేటువంటి జీతం. అలాగా మొత్తం 30 రాష్ట్రాలు చూసుకుంటే గనక త్రిపుర అత్యల్పంగా 34,000 రూపాయల జీతం ఒక్కొక్క ఎమ్మెల్యేకి, త్రిపుర రాష్ట్రంలో ఒక్కొక్క ఎమ్మెల్యేకి. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి మాత్రం మనకి ఇక్కడ 1,30,000 ఒక్కొక్క ఎమ్మెల్యే తీసుకుంటున్నటువంటి జీతం. ఎమ్మెల్సీకి కూడా ఇదే ధీటుగా, అంటే శాసన మండలి సభ్యులకు కూడా ఇంతే ఉంటుంది ఇంచుమించుగా, లేదా వాళ్ళకు కొంత ఎక్కువ ఉన్నా కూడా ఆశ్చర్యం ఉండదు. అయితే 1,30,000 వీళ్ళు తీసుకునేది అంటే కాదు కాదు, 1,30,000తో పాటుగా అదనంగా వీళ్ళకి అలవెన్సులు ఉంటాయి. అంటే వీళ్ళు నియోజకవర్గంలో తిరగాలి కదా, దానికోసం అని చెప్పి నెల నెల వాళ్ళకి అలవెన్సులు ఉంటాయి. దీంతోపాటు టెలిఫోన్ బిల్లు ఉంటుంది, మొబైల్ బిల్లు ఉంటుంది, ఇంట్లో ఇంటర్నెట్ ఉంటుంది, ఇంటి అద్దె ఉంటుంది. అలాగే వీటితో పాటు ఇంట్లో తాగేటువంటి మంచినీళ్ళకు కూడా బిల్లు ఉంటుంది. అలాగే వీళ్ళలో కొంతమందికి అయితే కనుక అంటే మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళకి, లేదు విప్పులుగా ఉండేటువంటి వాళ్ళకి, చీఫ్ విప్పులుగా ఉండేటువంటి వాళ్ళకి, లేదా క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి వాళ్ళకి స్పెషల్గా ఒక పిఏలు పెట్టుకోవడానికి పిఎల్ని ప్రభుత్వం ఇస్తుంది, పిఆర్ఓలు ఉంటారు. వీళ్ళతో పాటుగా ఇంకొన్ని వ్యవస్థలు అన్నీ కూడా ఉంటాయి. ఈ రకంగా చూసుకుంటే ఎమ్మెల్యేకి మిగతా వ్యవస్థలు పక్కన పెడితే వీళ్ళకి వచ్చేటువంటి జీతము, అలవెన్సులు మిగతావన్నీ కలుపుకుంటేనే జీతం 1,30,000 ఇక్కడ మనం చూసినట్లుగా ఉంటే ఇంకో 1,00,000 రూపాయల పైనే అదనంగా వాళ్ళకి అలవెన్సుల రూపంలోనూ మిగతా మిగతా రూపాల్లో కూడా వాళ్ళకి ప్రభుత్వం నుంచి వస్తాయి. అంతేకాకుండా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు అసెంబ్లీ సమావేశాలకు హాజరవ్వాలి కదా, హాజరవ్వాలంటే రాను పోను ఛార్జీలు ఉంటాయి కదా, ఆ ఛార్జీలు కూడా వాళ్ళ వాళ్ళ స్టేచర్ని బట్టి మంత్రులు అయితే ఒక రకంగా, విప్పులు చీఫ్ విప్పులు అయితే ఒక రకంగా, ఎమ్మెల్యేలు అయితే గనక ఒక రకంగా, వాళ్ళందరికీ కూడా ఛార్జీలకి second class AC, first class AC, third AC, లేదంటే కనుక కొంతమందికి ఫ్లైట్ టికెట్లు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఛార్జీలన్నీ కూడా అదనంగా ఇస్తారు, జీతంతో కాదు సంబంధం లేకుండా. ఇవి కాదన్నట్లు అసెంబ్లీ సమావేశాలు, శాసన మండలి సమావేశాలు, లేదంటే కనుక పార్లమెంట్లో ఎంపీలకు కూడా ఈ రకంగానే ఉంటుంది. పార్లమెంట్ సమావేశాలు జరిగేటప్పుడు వీళ్ళు హాజరైనందుకు నాకు తెలిసి ఇప్పుడైతే ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి సభకి హాజరైనందుకు కూడా, వెళ్ళి వీళ్ళు ఒక రోజున సభకి హాజరై వచ్చినందుకు కూడా 2,000 రూపాయలు ఇస్తారు. జీతము, అలవెన్సులు, మిగతా మిగతా బెనిఫిట్లు కాకుండా కేవలం సభకెళ్ళి చర్చల్లో కూర్చున్నందుకు వీళ్ళకి రోజుకి 2,000 రూపాయలు. 10 రోజులు జరిగితే 10 × 2 20,000 రూపాయలు. 20 రోజులు జరిగితే 40,000 రూపాయలు. దేనికి? వీళ్ళు కేవలం వెళ్ళి సభలో కూర్చుని వచ్చినందుకు. అక్కడ వీళ్ళు మాట్లాడారా మాట్లాడలేదా ఇవేమీ సంబంధం ఉండదు. హాజరుని బట్టి వాళ్ళకి డబ్బులు కూడా ఇచ్చేస్తూ ఉంటారు. మరి అలా వీళ్ళకి ఇంతింత డబ్బులు ఇస్తూ ఉంటే వీళ్ళు సభలకి వెళ్ళి చేయాల్సిందేమిటి? అధికార పక్షం అయితే గనక రాష్ట్ర అభివృద్ధికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ప్రజల సంక్షేమం కోసం ప్రజల ఏదైతే గనక జీవన ప్రమాణాలు మెరుగయ్యేందుకు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, వాటిని ఏ రకంగా చట్టం రూపంలో వాటన్నిటిని ప్రవేశపెట్టబోతా ఉన్నారు, బడ్జెట్ సమావేశాలు ఉంటాయి, బడ్జెట్ ఎలా పెట్టబోతా ఉన్నారు, ఎంత పెట్టబోతా ఉన్నారు, ఈ రకమైనటువంటి అంటే ప్రజా ప్రయోజనకరమైనటువంటి రాష్ట్రాభివృద్ధికి ఏదైతే గనక ఉపయోగపడేటువంటి నిర్ణయాలు చట్టాలు ఉంటాయో వాటిని ఎలా తీసుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాలపైన అక్కడ చర్చిస్తారు. ఆ బిల్లులు ప్రవేశపెడతారు, వాటిని ఆమోదింపజేస్తారు. ఆమోదం పొందిన తర్వాత అవి చట్టాలుగా రూపుదిద్దుకుంటాయి. చట్టాలు చేయడానికి, ప్రజా ప్రయోజన అంశాలపైన చర్చించడానికి, నిర్ణయాలు తీసుకోవడానికి అధికార పక్షం అక్కడ ఉండాలి. ప్రతిపక్షం అంతే దానికి ధీటుగా వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రజా ప్రయోజనకరంగా ఉంటే ఓకే. అధికార పక్షం తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఎక్కడైనా లోటుపాట్లున్నా తప్పొప్పులు ఉన్నా కూడా వాటిని సరిచేయాలి. ఆ సరిచేసి ప్రజా సమస్యల పరిష్కారం కోసం అధికార పక్షం పైన ఒత్తిడి తెచ్చి ప్రజలకు మేలు చేసేలాగా ఆ నిర్ణయాలు, ఆ చట్టాలు ఉండే విధంగా వాళ్ళు చేసేటువంటి చట్టాల్లో ఏమైనా తప్పులు ఉన్నాయనుకోండి, ఇదిగో మీరు చేస్తున్నటువంటి చట్టంలో ఇది లోటుపాటు ఉంది, ఇది కరెక్ట్ కాదు, ఈ విధానం తప్పైంది, దీన్ని సవరించండి అని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి. ఇది ప్రతిపక్షం బాధ్యత. ఈ రకంగా అధికార పక్షం, ప్రతిపక్షం ఈ రెండు కూడా సభలో ఉండి సభ ద్వారా రాష్ట్రానికి, సమాజానికి, ప్రజలకి మంచి జరిగే విధంగా ఒక మంచి నిర్ణయాలు, మంచి చట్టాలు బయటకి వచ్చేందుకు వీళ్ళిద్దరూ కూడా కృషి చేయాల్సినటువంటి సమాన బాధ్యత అధికార పక్షం పైన, ప్రతిపక్షం పైన ఉంది. మరి ఈ రోజున అసెంబ్లీలో ప్రతిపక్షం ఎక్కడుంది? వైసీపీ ప్రతిపక్షం కదా. ప్రధాన ప్రతిపక్ష హోదా లేకపోతే లేకపోయి ఉండొచ్చు, కానీ ప్రతిపక్షం వాళ్లే కదా. జగన్మోహన్ రెడ్డితో పాటు 10 మంది ఎమ్మెల్యేలు గెలిచారు కదా. ఆయన అసెంబ్లీకి వస్తా ఉన్నాడా? పోనీ ఆయన రాకపోతే మిగతా ఎమ్మెల్యేలు పంపిస్తా ఉన్నాడా? అయినా కూడా ఆ ఎమ్మెల్యేలు జీతభత్యాలు తీసుకోవట్లేదా? అలవెన్సులు తీసుకోవట్లేదా? అసెంబ్లీకి రాకుండా వాళ్ళు జీతాలు, అలవెన్సులు తీసుకోవడానికి వాళ్ళకి అర్హత ఉందా? సరే, శాసనసభలో వీళ్ళ బరితెగింపు అనుకోవాలో లేదంటే గనక ప్రజల పట్ల బాధ్యత లేని బాధ్యతారహితమైనటువంటి ధోరణి శాసనసభలో ఇలా ఉంటే, శాసన మండలిలో అక్కడ కూడా పెద్దల సభ కదా శాసన మండలి అనేది, అక్కడైతే గనక వీళ్ళు హాజరవుతా ఉన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి కంటే ఇక్కడ మొహం చెల్లక 11 స్థానాలకు పతనం అయిపోయాం కాబట్టి వెళ్ళి అక్కడ ప్రభుత్వాన్ని ఎదుర్కొనేటువంటి ధైర్యం లేదు, ధైర్యం లేక ఆయన రావట్లేదు, మండలికి పంపిస్తా ఉన్నాడు. ఎందుకంటే వీళ్ళకి సభ్యుల బలం ఉంది కదా అని చెప్పేసి అని. ఒకప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి శాసన మండలిని రద్దు చేయాలి అనేటువంటి తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాడు. ఈ రోజున అదే శాసన మండలికి తన సభ్యుల్ని పంపిస్తా ఉన్నాడు. వెళ్ళినటువంటి సభ్యులు అక్కడ ఏం చేయాలి? వైసీపీ సభ్యులు, ప్రతిపక్ష నేతగా బొత్స గారు ఉన్నారు, వాళ్ళకి దాదాపు 30 మంది సభ్యులు ఉన్నారు. ఇప్పుడు సంఖ్యాబలం వాళ్ళదే అధికంగా ఉంది అధికార పక్షం కంటే కూడా. ఏం చేయాలి? ప్రజలకు ఉపయోగపడేటువంటి అంశాలపైన చర్చించాలి కదా. కానీ ఈ రోజున శాసన మండలిలో Botsa Satyanarayana గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యుడు, వైసీపీ ఎమ్మెల్సీ ప్లస్ శాసన మండలిలో ప్రతిపక్ష నేత, ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి చూద్దాం. నిజంగా నాకు సిగ్గేసింది ఈయన మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత. అరే, ఎలాగ వీళ్ళని ప్రజలు ఎన్నుకున్నారు, వీళ్ళు 5 ఏళ్ల పాటు పరిపాలన చేశారా? అందులోనూ Botsa Satyanarayana గారు ఏమన్నా ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి రాజకీయ నాయకుడా అండి? దశాబ్దాలుగా ఆయనకు అనుభవం ఉంది, దశాబ్దాల అనుభవం ఉంది. ఒకానొకప్పుడు ముఖ్యమంత్రి రేసులోకి వెళ్ళాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి మరణం తర్వాత పిసిసి అధ్యక్షుడిగా చేశాడు, మంత్రిగా అనేక పర్యాయాలు పనిచేసినటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తుల దగ్గర నుంచి ఎంత హుందాతనం మనం చూస్తాం, హుందా రాజకీయాలు ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, ఆశిస్తాం కదా. మరి ఈయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి విందాం.
అధ్యక్ష. కానీ ఇది ఎక్కడో దీనికి ఎండ్ ఉండాలి అధ్యక్ష, దీనికి ఎండ్ పాయింట్ అంటూ ఉండాలి. ఇవాళ జరిగిన ఈ తాలూకు ఈ వైలేషన్ కి ఇది చాలా పెద్ద పెద్ద వైలేషన్ అధ్యక్ష. ఇక్కడే కాదు అధ్యక్ష, గ్రామీణ జిల్లాలో పోతే, క్షేత్రస్థాయి పోతే అసలు ప్రోటోకాల్ ఎమ్మెల్సీలు అంటే ప్రోటోకాల్ పాటించకుండా వాళ్ళ పిల్లల్ని పిల్లకంట వాళ్ళు చూస్తే ఏదో దుష్టులు చూసినట్లు ఎంతెందుకు అధ్యక్ష.
సారీ టు సే, ఏమనుకోవద్దు దయచేసి. మంత్రులు ఉన్నారు ఇక్కడ, మీరు కూడా ఉన్నారు, అందులో ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, ఈ విప్రులు ఉన్నారు, అందరూ. క్యాంటీన్కి వెళ్ళండి అధ్యక్ష. క్యాంటీన్లో ఎమ్మెల్యే క్యాంటీన్కి ఎమ్మెల్సీ క్యాంటీన్కి ఒకసారి మీ పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు చేయండి అధ్యక్ష. బాబు
నువ్వు మాట్లాడుతుంటే
చూడండి అధ్యక్ష, ఒకసారి మరి ఒకసారి వెళ్ళి మీ ఎమ్మెల్సీ అడగండి. ఎమ్మెల్సీ ఒక్క వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీ కాదు, వైసీపీ ఎమ్మెల్సీతో పాటు కూటమి ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు. నేను అందుకే సారీ టు సే ఇది మాట్లాడకూడదు, చిన్నతనంగా ఉంటుందని నేను చాలా అని మీకు చెప్పాను అధ్యక్ష. ఇలాంటి విషయాలు మనం మాట్లాడుకుంటే ఇంత సభలో పెద్ద సభలో మాట్లాడుకుంటే చిన్నతనంగా ఉంటుందని చెప్పాను అధ్యక్ష.
లోకేష్ గారు, లోకేష్ గారు, లోకేష్ గారు కరెక్ట్. ఆయన చెప్పింది ఎలాగంటే
Sir, I cannot speak. He is our chair. Let him speak. I will not speak.
సభ దృష్టికి ఎల్ఓపి గారు కొన్ని విషయాలు తీసుకొచ్చారు. నాకైతే ఆశ్చర్యంగా ఉంది. నాకు తెలిసి this the same contractor who is supplying for coffee and tea and tiffin lunch there and here. There is no difference. నిజంగా చెప్తే నాకు కూడా అట్లాంటిది ఉందా అనేటువంటి ఒక అనుమానం వస్తుంది. డెఫినెట్ గా అట్లాంటిది ఉండదు. అది that something below the dignity of the house.
సభ్యులందరూ కూడా tdp సభ్యులు కానివ్వండి, వైసీపీ సభ్యులు నా దగ్గర పది సార్లు తీసుకొచ్చారు.
సభ్యులు కాదు అధ్యక్ష.
నేను సెక్రటరీకి పదే పదే చెప్పాను, పదే పదే చెప్పి తప్పండి, అక్కడ వేరే కాపీ పెట్టడం, ఇక్కడ వేరే కాపీ పెట్టడం, అక్కడ గ్రీన్ టీ పెట్టడం, ఇక్కడ పెట్టకపోవటం ఏముందండి, ఇక్కడ కౌంటర్లు పెడితే అయిపోయేది కదా అంటే.
ఓకే, అదే సార్, దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత బెటర్ మనకి. We have no my only submission. ఇది బాగోదు. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత better. We have better things to discuss. Once again I appeal, I request the members to cooperate with the business.
LOP గారు, LOP గారు, ఇప్పుడు నా తాలూకా అభిప్రాయం ఏంటంటే, సరే ఇప్పుడు అందరూ కూడా ఈ జరిగినటువంటి సంఘటనల పట్ల నిరసనగానే ఉన్నారు కనుక ఈ టీ బ్రేక్ లో ఇప్పుడు ఎఫ్ఎం గారు, మీరు ఇంకా ఎవరైనా ఇంపార్టెంట్ మినిస్టర్స్ గారు ఎవరైనా వచ్చి ఇక ముందు జరగకుండా మనం మాట్లాడాలి, ఇప్పుడు జరిగిన దానికి ఏం చేయాలనేది కూడా మనం ఒకసారి మాట్లాడుకుని దీన్ని క్లోజ్ చేస్తే బెటర్ ఏమో. ఈ రోజు బిజినెస్ లాస్ట్ రోజు కాబట్టి మనం బిజినెస్ ముందుకెళ్ళి బిల్స్ కూడా గవర్నమెంట్ బిల్స్ ఉన్నాయి, ముందుకెళ్తే బెటర్.
అదే అధ్యక్ష.
ఇదే చూశాం కదా Botsa Satyanarayana గారి ఆవేదన ఏమిటి తెలుసా? అక్కడ క్యాంటీన్ లోకి వెళ్తే tdp ఎమ్మెల్సీలకి కాఫీ ఒక దగ్గర పెడుతున్నారట, వైసీపీ ఎమ్మెల్సీలకి కాఫీ ఒక దగ్గర పెట్టి ఇస్తా ఉన్నారట. అది ఆయనకి ఎందుకో బాధ అనిపించింది నిజంగా. దాన్ని తీసుకొచ్చి బిజినెస్ హవర్స్, అరే ఒక్కొక్క రోజు శాసనసభ శాసన మండలి సమావేశాలు నిర్వహిస్తా ఉంటే చట్టాలు చేయడానికి, చట్టాల్ని రూపొందించడానికి, వాటిని ఆమోదింపజేసుకుని వాటిని అమల్లోకి తెచ్చి ప్రజల కోసం రాష్ట్రం కోసం చర్చలు జరపడానికి అని చెప్పి వాళ్ళకి జీతాలు, అలవెన్సులు, అది కాక అదనంగా వచ్చి కూర్చున్నందుకు రోజుకు 2,000 రూపాయలు ఈ రకంగా ఇస్తా ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్ళకి అక్కడ కాఫీ పెట్టారు, మాకు ఇక్కడ పెట్టారు, మమ్మల్ని వేరుగా చూస్తున్నారు. ఏం వేరుగా చూస్తారు? చూస్తే ఎలా ఉందంటే వెంకీ సినిమా అనుకుంటా నాకు తెలిసి, రవితేజ గారిది. అందులో ట్రైన్లో వెళ్తూ ఉంటారు, ఆయన ఫ్రెండ్స్, ఒక చైల్డ్ ఆర్టిస్ట్ అప్పట్లో భరత్ అనేటువంటి అతను, వాళ్ళ నాన్నని కోక్ కావాలి కోక్ కావాలి అని మారం చేస్తాడు. వాళ్ళ నాన్న కొనిపెట్టాడు. ఎదురుకుండా రవితేజ గారి ఫ్రెండ్స్ కూర్చుని కోక్ తాగుతూ ఉంటారు. ఇతను వెళ్ళి వాళ్ళ దగ్గర లాక్కుని తాగేస్తాడు. తాగేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చి వాళ్ళ అమ్మా నాన్న దగ్గర కూర్చుంటాడు. వాళ్ళ నాన్న నెక్స్ట్ స్టేషన్లో కోక్ కొని ఇస్తాడు. కోక్ కొనిచ్చి కోక్ తాగమంటే నాకు ఇదొద్దు, నాకు ఆ కోకే కావాలి అని చెప్పేసి అని రవితేజ గారి ఫ్రెండ్స్ దగ్గర ఉన్న కోకు నాకు ఆ కోకే కావాలి అని చెప్పేసి అని మారం చేస్తూ ఉంటాడు. అలాగే ఇక్కడ బొత్స గారు కూడా నాకు అక్కడ వాళ్ళ దగ్గర పెట్టిన కాఫీయే కావాలి, ఎక్కడ పెడితే ఏమిటండి, మీరు అక్కడ చర్చలు జరపడానికి వచ్చారా, సమావేశాల్లో పాల్గొనడానికి వచ్చారా, వాళ్ళకి ఎక్కడ పెడుతున్నారు టీలు, వీళ్ళకి ఎక్కడ పెడుతున్నారు కాఫీలు, టీ కాఫీలు తాగడానికి వచ్చారా? టీ కాఫీల గురించి కాదు కదా శాసన మండలిలో అక్కడ సభలో చర్చించాల్సింది. అలాంటివి ఏమైనా ఉంటే బ్రేక్స్ ఉంటాయి కదా, బ్రేక్స్ టైంలో చైర్మన్ గారు ఛాంబర్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఆయన దృష్టికి తీసుకువెళ్తే చైర్మన్ గారు మరి ఏదైతే కనుక finance minister, legislative affairs minister ఉంటారు కదా, ఆయన్ని పిలిచి చర్చిస్తారు. ఇలాంటివి ఏమైనా ఉంటే అక్కడ చర్చించుకోవచ్చు కదా. సభ జరుగుతా ఉంటే సభ మధ్యలో ఇలాంటి ప్రస్తావనలు తెస్తారా? ఇవి కాదు కదా మీరు చేయాల్సింది. అంత సీనియర్ నాయకుడు మీకు కనీసం సిగ్గు అనిపించట్లా సభలో ఇలాంటి మాటలు మాట్లాడడానికి? ఇదే ప్రజలు ఈ రోజున ప్రశ్నిస్తా ఉన్నారు. సభలోకి వెళ్ళి కాఫీలు కావాలి, టీలు కావాలి, మాకు టీలు సపరేట్ గా ఇస్తున్నారు, వాళ్ళకు ఒకలా ఇస్తున్నారు అని చెప్పి వీటి గురించి ఆ పేచీలు పెట్టేది ఇవి కాదు కదా. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అడగాలి కదా మీరు, అయ్యా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, మీతో పాటు 10 మంది ఎమ్మెల్యేలు గెలిచారు, మీరేమో అసెంబ్లీకి రాకుండా మమ్మల్ని పంపిస్తా ఉంటే అధికార పక్షం వాళ్ళు మా వంక చూసే చూపులకి సిగ్గేస్తా ఉంది, మీరు రావట్లేదని చెప్పి వాళ్ళు మమ్మల్ని ప్రశ్నిస్తున్నట్టుగా ఉంది, ప్రజలు ఏం చర్చించుకుంటున్నారో మీకు అదైనా అర్థమవుతుందా అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నిలదీయాలి కదా. మీరు జీతాలు తీసుకుంటా ఉన్నారు, ఎలవెన్సులు తీసుకుంటా ఉన్నారు, వచ్చి దొంగ సంతకాలు పెట్టి పోతా ఉన్నారు, మీరు రావడానికి ఏం నొప్పయ్యా అని చెప్పి ఈ అంశాలు మీ పార్టీ ఎమ్మెల్యేలను అడగాలి కదా. అవ్వడకుండా సభకు వచ్చి మాకు వేరుగా కాఫీ పెట్టారు, వాళ్ళకి వేరుగా కాఫీ పెట్టారు, వాళ్ళకి ఇచ్చే కాఫీలో పందారాను, మీకు ఇచ్చే కాఫీలో ఉప్పు కల్పిస్తున్నారా? కాఫీలు టీలు తాగడానికి టిఫినీలు చేసుకుని సరదాగా ముచ్చట్లు చెప్పుకుని గప్పాలు కొట్టుకోవడానికి దీనికి వెళ్తారా మీరు? ఇదే అంశం పైన నేను ఇందాక చెప్పాను కదా, వివరాలు వెతుకుతా ఉంటే భారతీరెడ్డి గారు సీరియస్ అయ్యారు అన్నాను కదా, ఆ సీరియస్ ఎలా అయ్యారు అనేటువంటిది నేను ఒకసారి చూపిస్తాను. ఇది సాక్షి పత్రికలో అందులో ఇచ్చినటువంటి అంశమే. ఇదిగోండి ఒక్కసారి చూడండి, సాక్షి పత్రికలో రాసింది 2022లో రాశారు. ఏం రాశారు? రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక శాసనసభ్యుడు ఉంటారు. ఎమ్మెల్యేను ప్రజలు ఎన్నుకుని శాసనసభకు పంపిస్తారు. అసెంబ్లీలో తన ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ ప్రాంత సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను దగ్గర ఉండి పరిష్కరిస్తారు. తన నిధులతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారు. ఈ పనులన్నీ చేసినందుకు ఎమ్మెల్యేకు జీతం వస్తుంది. ప్రతి నెల జీతంతో పాటు ప్రత్యేక అలవెన్సులు కూడా అందజేస్తుంది. దేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు అత్యధికంగా జీతం తీసుకుంటున్నారు. వీరికి నెలకి 2,50,000, జీతం అందుతోంది. ఈశాన్య రాష్ట్రమైన త్రిపుర ఎమ్మెల్యేలు అతి తక్కువ జీతం పొందుతారు. ఇందులో భారతిరెడ్డి గారి పత్రికలో, సాక్షి పత్రికలోనే రాశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పుతో కొట్టినట్టుగా, వైసీపీ ఎమ్మెల్యేని చెప్పుతో కొట్టినట్టుగా, Botsa Satyanarayana గారిని అక్కడ ఉన్నటువంటి మిగతా ఎమ్మెల్సీల్ని నిజంగా పాత తెగిపోయిన చెప్పుతో కొట్టినట్లుగా ఏం రాశారు? ఎమ్మెల్యేను ఎన్నుకుని శాసనసభకు పంపిస్తారు, అసెంబ్లీలో తన ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఆ ప్రాంత సమస్యలను ప్రభుత్వానికి తెలియజేస్తారు, స్థానికంగా నెలకొన్న సమస్యలను దగ్గర ఉండి పరిష్కరిస్తారు, తన నిధులతో నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారు. ఈ పనులన్నీ చేసినందుకే జీతం ఇస్తుంది ఎమ్మెల్యేకు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారా? వెళ్తున్నారా? మిగతా 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా వైసీపీలో జగన్మోహన్ రెడ్డితో పాటు, ఒక్కరైనా వెళ్తున్నారా? నియోజకవర్గ సమస్యల గురించి ఒక్కళ్ళంటే ఒక్కళ్ళైనా ప్రస్తావిస్తా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా పులివెందులకు వెళ్ళి పర్యటన చేసి ఏం సమస్యలు ఉన్నాయని నియోజకవర్గ ప్రజల్ని, తనని ఎన్నుకున్నటువంటి ప్రజల్ని అడిగాడా? జీతం ఎందుకు తీసుకుంటున్నారు వైసీపీ ఎమ్మెల్యేలు? దొంగ సంతకాలు పెట్టి అలవెన్సులు ఎందుకు తీసుకుంటా ఉన్నారు? ఇప్పటికైనా సిగ్గనిపించాలి కదా. ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తా అని చెప్పి నిస్సిగ్గుగా నిర్లజ్జగా జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటే నిజంగా సిగ్గనిపించాలి. ఎందుకైనా మీరుంది అని చెప్పి ప్రజలు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. మీ మీ నియోజకవర్గాల్లో వెళ్ళండి ఒక్కసారి. ప్రజలు ఆడవాళ్ళైతే చీపుర్లు తిరగేసి కొడతారు, మగవాళ్ళైతే పాత చెప్పులు తీసుకుని కొడతారు ఈ రోజున మిమ్మల్ని. అలాంటి పరిస్థితులే రాబోయేటువంటి రోజుల్లో మీరు చూడబోతా ఉన్నారు. ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది, కానీ ఎవరు కూడా సొంత నియోజకవర్గాలకు వెళ్ళేటువంటి ధైర్యం చేయట్లేదు. ఇది భారతిరెడ్డి గారు సాక్షి పత్రికలోనే రాశారు. ఎందుకైనా మీరుంది. ఒకళ్ళు వెళ్ళి మాకు టీలు సరిగ్గా ఇవ్వట్లేదు, కాఫీలు సరిగ్గా ఇవ్వట్లేదు అని చెప్పి శాసన మండలిలో మాట్లాడతారు. శాసనసభలో చూస్తేనేమో ఈ రకంగా ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎవరు కూడా వెళ్లకుండా ఈ తీరులో వ్యవహరిస్తూ జీతాలు తీసుకుంటా ఉన్నారు. జీతాలు కానీ ఎలవెన్సులు కానీ ఈ డబ్బులన్నీ ఎక్కడివి? ప్రజలు కష్టపడి తమ రక్తాన్ని చిందించి చెమటోడ్చి కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బుల్ని పన్నులుగా కడతా ఉంటే ఆ పన్నుల్ని పందికొక్కుల్లా పడి తింటా ఉన్నారు ఈ వైసీపీ ఎమ్మెల్యేలు అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.